Medak జిల్లా టేక్మాల్ మండల కేంద్రంలో అకాల వర్షం అన్నదాతకు తీవ్ర నష్టం తీసుకొచ్చింది. సాయంత్రం ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురవడంతో ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద ఆరబోసిన ధాన్యం వర్షపు నీటికి కొట్టుకుపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత వారం రోజులుగా ఎండిన ధాన్యం ఒక్కసారిగా వర్షానికి తడిసిపోవడంతో తడిసిన ధాన్యం ప్రభుత్వం కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు.
ఇంకా జోకలు లేవారా?
నేను ఇప్పుడు దొక్కాలి.
ఆ?
ముందర దొక్కినాక రాసుకున్నాను.
ఉండలే?
అదే కావాలి. దొక్కుడు వస్తా. ఆడికెళ్ళి అసలు దేవుడా అన్ని మొత్తం. మొలకలు వచ్చిన దొక్కాలి.
ఉంటాదిరా. అగ్గో.
అనవసరంగా 20 రూపాయలు తడిసిపోయింది. ఈ ఆయన గుద్దన దెంగును. అట్లనే తడిసిపోయింది, తడిసిపోయింది.